ఎవరైనా దేవుని బిడ్డలు మనం అందరం దేవుని ఘనపరిచేయటానికే మనల్ని పుట్టించాడు, అవునా కదా? మనం ఘనపరచలేదనుకోండి, మనం మనము ఆ ఆశీర్వాదం పోగొట్టుకున్నట్టు లెక్క. ఒకసారి నిలబడండి మీ అందరూ, ప్రార్థనలో ఏకీభవిద్దరు. కానీ భువన్ దాస్ గారు ప్రార్థన చేస్తారు. చెప్పబడిన వాక్యం కొరకు, చెప్పబోయే వాక్యం కొరకు మిర్యాలగూడ నుంచి మన మధ్యకి నడిపించబడ్డారు. వారు ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో ఏకీభవిద్దాం. దయచేసి అందరూ కళ్ళు మూసి ఎవరు మాట్లాడొద్దు, ఆమేనని చెప్పాలి, ప్రార్థన వినాలి మీరు. అది నేను కోరుకునేది. ఓకే, ప్రార్థన.
ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన ప్రభువా, జీవాధిపతి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వేలాది వందనములు స్తోత్రముల ప్రభువా. తండ్రి, మీరిచ్చిన ఈ విలువైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు నాయన. తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశమును బట్టి మీకు వందనములు స్తోత్రములు తండ్రి. ప్రత్యేక రీతిగా నాయన, ఎప్పటి వరకు తండ్రి చక్కని పాటలతోనూ నైనా విలువైనటువంటి వాక్యముతో ప్రభువా మీ దాసుల ద్వారాగా మీరు మాట్లాడినందుకు మీకు వందనములు స్తోత్రములు తండ్రి. ప్రత్యేక రీతిగా నాయన వినుచున్న ప్రతి ఒక్కరికి వినగలిగే చెవులను, గ్రహించే హృదయమును, మారు మనసుని దయచేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, ముందున్న కార్యక్రమాన్ని కూడా తండ్రి మీ యొక్క కృప ద్వారాగా నడిపించమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఓకే, కూర్చో. ఈరోజు ఒక విషయం నేను గమనించాను, పన్నెండింటి దాకా ఎవరు నిద్రపోవట్లేదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఉపయోగం ఓ సరళ ఉపయోగించుతూనే ఉంటున్నారు. కానీ దేవుని సన్నిధిలో ఇంకెంత సంతోషంగా ఉండాలండి మనం, అవునా కదా? ఘనమైన సేవకులు మన మధ్యలో ఉన్నారు, వారి మాటలు మనకెంతో మేలు. కనుక మనము దానికన్నా ఎక్కువ సంతోషిద్దాం ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయాన్ని యెహోషువ గారి దగ్గరికి వెళ్ళిపోయింది. సరే సరే, ఓకే. యెహోషువ గారు మన మధ్యలో వాక్య పరిచర్య చేస్తారు.
దేవునికి స్తోత్రం. ఒక మాట ఏంటంటే, మా అధ్యక్షుల వారు యెహోషువ గారు, వారు చెప్పే ముందు వారి ముందు నేను చెప్పను. ఎందుకంటే మాకు లెక్చరర్ ఆయనే, ప్రిన్సిపాల్ ఆయనే, దేవుడు మా కాలేజీ నడిపించే డైరెక్టరు. కాబట్టి వారి ముందు నేను అరవై అరవై రెండు మంది సేవకులు, నేను ఒకడిని. కాబట్టి వారికే సమయం ఇద్దామని విందామని కూడా మేము వచ్చాం. దేవుడు వారిని దీవించాలని కోరుకుంటున్నాం.
Thank you sir, చాలా సంతోషమైన మాట చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా. ఓకే సార్, మీకు ఇచ్చేసాను సమయం.